ఒకప్పుడు సంక్షేమం అంటే వైఎస్ఆర్ పేరు వినిపించేది, తర్వాత సంక్షేమం అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వినిపించేది. అంతకుముందు ఎన్టీఆర్ పేరు, రెండు రూపాయలకి కిలో బియ్యం. ఆ తర్వాత రూపాయికే కిలో బియ్యం తీసుకొచ్చారు కిరణ్ కుమార్ రెడ్డి గారు, కాకపోతే ఆయన పేరు పెద్దగా వినిపించలేదు. ఇప్పుడు మళ్ళీ Chandrababu నాయుడు గారు సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారబోతున్నారా? ఇప్పటికే సంక్షేమం విషయంలో చాలా పెద్ద మార్పులే తీసుకొచ్చామని చెప్తున్నారు. అలాగే మున్ముందు ఇక సంక్షేమం విషయంలో ఎలాంటి మార్పులు తీసుకొస్తానో చెప్పను, చేసి చూపిస్తానని చెప్తున్నారు. ఇప్పటికే పింఛన్ విషయంలో నాలుగు వేల రూపాయలు చేసిన, లేదంటే ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పేరుతో అందిస్తున్న, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం లాంటి పథకాలు, ఇవన్నీ సంక్షేమంలోనే వస్తాయి. దీనికి ఇప్పటికే దాదాపు ప్రస్తుతం ఏడాదికి అరవై వేల కోట్ల రూపాయలు సంక్షేమంతో ఒక భారం అయితే పడుతోంది ప్రభుత్వం మీద. రాబోయే రోజుల్లో లక్ష కోట్లకు చేరే అవకాశం ఉంటుందట. ఇందులో భాగంగానే రేపు దసరా నుంచి ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల చొప్పున ఒక కార్యక్రమం కూడా ఇవ్వబోతున్నారు, ప్రారంభించబోతున్నారు. ఇది కూడా సర్కారు మీద అదనపు భారమే. వాస్తవానికి ఇది ఒకప్పుడు పదివేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి హయాంలో వాహనమిత్ర పేరుతో ఇచ్చారు. ఇప్పుడు దాన్ని పదిహేను వేల రూపాయలకి పెంచబోతున్నారు. అయితే ఇక్కడ ప్లానింగ్ ఏంటి అంటే పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అభివృద్ధి కార్యక్రమాలన్నింటికీ దాదాపు పీపీపీ మోడల్లోనే అనుసరించాలని చూస్తున్నారట. ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాలు ఇప్పటికే ఇప్పుడు పీపీపీ విధానాన్ని అనుసరిస్తున్నాయి. చాలా వరకు ఏంటివి పోర్ట్లు, నౌకాశ్రయాలు, అలాగే ఎయిర్పోర్ట్, విమానాశ్రయాలు, ప్రాజెక్టులు, ఇలా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పీపీపీ విధానాన్ని అనుసరిస్తున్నారు. దీనివల్ల సర్కారు మీద ఎలాంటి భారం ఉండదు. అంతేకాదు సదరు ప్రాజెక్టులు తీసుకున్న కంపెనీల నుంచి పన్నుల రూపంలో కూడా ఆదాయం వస్తుంది. పీపీ విధానంలో పీపీపీ విధానంలో కట్టే పన్నులు కట్టే సంస్థలకు ఆ పన్నుల్లో కొంత మొత్తాన్ని ఇన్సెంటివ్ రూపంలో అందిస్తారు. అదే సమయంలో కొంత ప్రభుత్వానికి కూడా ఆదాయం సమకూరుతుంది కొంతవరకు ప్రభుత్వానికి. దీంతో అభివృద్ధి కార్యక్రమాలు సజావుగా సాగడంతో పాటు పన్నుల రూపంలో వచ్చిన సొమ్మును ప్రజలకు సంక్షేమం రూపంలో పంచేందుకు ఛాన్స్ వస్తుంది. ఇది పీపీపీకి సంబంధించి తీసుకునే నిర్ణయం అంటే. అందుకే భవిష్యత్తులో సంక్షేమం ఎలా ఉంటుందో ఇప్పుడు చెప్పడం కాదు, చేసి చూపిస్తామంటూ తాజాగా ఒక న్యూస్ కాన్క్లేవ్లో Chandrababu నాయుడు గారు చెప్పిన మాట.